లావుగా ఉన్న అమ్మాయిలు క్యూట్గా ఉంటారు అని చాలా మంది అంటారు. కానీ ఆరోగ్యపరంగా చూసినప్పుడు కథ ఇంకోలా ఉంటుంది. ఈ రోజు వీడియోలో లావుగా ఉన్న అమ్మాయిలకి వచ్చే హెల్త్ రిస్క్స్ గురించి మాట్లాడుదాం. ముందుగా లావుగా ఉండటం అంటే ఏమిటి అనేది అర్థం చేసుకుందాం. Excess body fat, especially waist, belly ఏరియాలో ఉంటే అది హెల్త్ కి అలారం లాంటిది. మహిళల్లో ఎక్కువ ఫ్యాట్ వల్ల హార్మోన్లు ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. PCOS వంటివి డెవలప్ అయ్యే ఛాన్స్ పెరుగుతుంది. ఇది పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడం, ఫేషియల్ హెయిర్ రావడం, యాక్ని, వెయిట్ పెరగడం వంటి సమస్యలు తీసుకొస్తుంది. వెయిట్ ఎక్కువగా ఉన్న అమ్మాయిలలో థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వంటి మెటాబాలిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ. ఇవి అన్ట్రీటెడ్ గా ఉంటే తర్వాత షుగర్, బీపీ వంటి సమస్యలు డెవలప్ అవుతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫర్టిలిటీ మీద కూడా ప్రభావం పడుతుంది. పీరియడ్ సైకిల్స్ ఇర్రెగ్యులర్ గా అవ్వడం వల్ల ఫ్యూచర్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాదు, బాడీ ఇమేజ్ ఇష్యూస్ వలన ఎమోషనల్ స్ట్రెస్ పెరుగుతుంది. ఇది కూడా హార్మోన్స్ ని అఫెక్ట్ చేస్తుంది. అందుకే లావుగా ఉండటం బాగానే ఉంది అని అనుకోవడం కంటే హెల్తీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. సరైన diet, regular physical activity, stress control ఇవి చేస్తే చాలా సమస్యలు ముందుగానే నివారించవచ్చు. ఇలాంటి హెల్త్ విషయాలపై మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.